మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహాశివరాత్రి పర్వదినాన ఫిబ్రవరి 26 మరి ఇప్పుడు 2 గంటల సమయంలో బ్రహ్మ మహోత్సవంలో స్వామివారి పూజలు ఆరంభమైనాయి. మరి విశిష్ట పూజలు కూడా చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. మరి దీని ప్రధాన అర్చకులు కానీ ఈవో గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం కూడా ఈ మహాశివరాత్రి ఘనంగా జరుపుకోవడానికి మరి బ్రహ్మ ముహూర్తంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళు నిజంగా చాలా గొప్ప రోజు. బుధవారం మహాశివరాత్రి దాదాపు 20 లక్షల మంది భక్తులు హాజరవుతారు. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని బ్రహ్మ ముహూర్తంలో మరి ఇక్కడ శివలింగానికి పూజ చేసి ప్రధాన అర్చకులు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం విధంగా నిరాఘంటంగా రేపు 27 ఉదయం 2 దాకా కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి మరి మీడియా సోదరులు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి ధన్యులు వాళ్ళు చెప్పి ఆ త్రికోటి స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను.
మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి గారికి, అక్కిరెడ్డి గారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ కేసిరెడ్డి వెంకటరెడ్డి, వెల్దుర్తి మాజీ సర్పంచ్.